చంద్రబాబు నాయుడు గతంలో 9 సంవత్సరాలు పరిపాలించాడు, మన 5 సంవత్సరాలు, 14 సంవత్సరాలు పరిపాలించాడు. ఈ 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలనని జగనన్న ఇప్పుడు 4.5 సంవత్సరాలు అయింది. ఈ 4.5 సంవత్సరాలలో కూడా 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. అంటే ఏ పని ఎవరు ఏమి చేయలేకుండా అందరూ ఇంట్లోనే కూర్చున్నారు. అది అందరికీ తెలుసు. ప్రపంచం అంతా 2 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అంటే జగనన్నకి మిగిలింది కరెక్ట్గా 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల నుండి ఎన్ని అద్భుతాలు చేశాడు చంద్రబాబు నాయుడు. 14 సంవత్సరాలు చేసిన పరిపాలనని జగనన్న చేసిన ఈ 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కరోనా తీసేస్తే మనకు మిగిలింది 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాలలో చేసిన పనుల్ని చంద్రబాబు నాయుడు చేసిన 14 సంవత్సరాల పరిపాలనని రెండింటిని పోల్చి ప్రజల ముందు పెడితే సరిపోతుంది. ఓకేనా? 14 సంవత్సరాలు మీకు ఇంకా కొన్ని మీకు చిన్న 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 ఎగ్జాంపుల్ చెప్తాను. రేపటి నుంచి మొత్తం లెక్కలేస్తాను. ఇప్పుడు చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీకు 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 విషయం తెలుసా? చంద్రబాబు నాయుడు తన 14 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కట్టలేదు. తెలుసా మీకు? ఒక్కటంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కట్టలేదు, ఒక్కటంటే ఒక గవర్నమెంట్ కాలేజీ, మెడికల్ కాలేజీ పెట్టలేదు, ఒక్కటంటే ఒక ప్రభుత్వ స్కూల్ కూడా కట్టలేదు, ఒక్కటంటే ఒక సచివాలయం కట్టలేదు. సో మీరు చూడండి, అసలు చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఎవరికి మంచి చేశాడు? ఒక్కటంటే ఒక్కటి కానీ జీవితకాలంలో గుర్తించుకునే ప్రాజెక్టు ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు కట్టలేదు. మీరు కావాలంటే చూసుకోండి, హిస్టరీ చూసుకోండి. గతంలో 9 ఏళ్ళు కానీ మొన్న 5 సంవత్సరాలు కానీ ఒక్కటంటే ఒకటి, ఒక నీటి ప్రాజెక్టు కట్టలేదు, ఒక మెడికల్ కాలేజీ కట్టలేదు, ఒక ఆసుపత్రి కట్టలేదు, ఒక స్కూల్ కట్టలేదు, ఏమీ కట్టలేదు. ఓకే, ఇన్ని సో ఈ 14 సంవత్సరాలు మభ్యపెట్టి విజనరీగా చూయించుకొని పబ్బం గడుపుకున్నారు. జగనన్న ఈ 3 సంవత్సరాలలోనే 45,000 స్కూల్స్, 45,000 స్కూల్స్, ఒక్కొక్క స్కూల్కి కోటి రూపాయలు దాదాపు ఖర్చు పెట్టి అద్భుతంగా కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది 45,000 స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియంలోకి మార్చారు. ఒక పేరుకి ఇంగ్లీష్ మీడియం పెడతాం కాదు, దానికి స్టాఫ్ కానీ దానికి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడం కానీ మొత్తం ఓవరాల్గా 45,000 స్కూల్స్ని కట్టారు. 17 మెడికల్ కాలేజీలు, 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. 17 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్. ఓకే, ఇవన్నీ ఇంకా 10,000 సచివాలయ, 10,000 పైగా సచివాలయాలు కట్టారు, 10,000కు పైగా ఆర్బీకే సెంటర్లు పెట్టారు. ఓకే, 10,000కు పైగా హెల్త్ క్లినిక్లు పెట్టారు, విలేజ్ క్లినిక్స్ పెట్టారు. ఓకే, ఎన్నో ఎన్నో కర్నూలులో 10,000 మెగావాట్ల విద్యుత్ గ్రీన్ కో ఎలక్ట్రిసిటీ రాబోతుంది. అదే పోలవరంలో 1000 మెగావాట్ల విద్యుత్ రాబోతుంది. ఇక వైజాగ్లో కానీ శ్రీ సిటీలో కానీ, శ్రీ సిటీలో మనకు తెలియకుండా, మనం ఇంకా బయటకు చెప్పుకోకుండా దగ్గర దగ్గర కనీసం 250 చిన్న పెద్ద కంపెనీలు వచ్చినాయి. 250 కంపెనీలు వచ్చినాయి. మీకు శ్రీ సిటీ లిస్ట్ కూడా ఇస్తాను. నేను ఇందాక చెప్పినట్టు ఒక్కొక్క సెక్టార్ గురించి తీసుకొని డైలీ ఒక సెక్టార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను ఓవరాల్గా మన పాజిటివ్స్ ఏంటి అనేది చెప్తున్నాను. ఓవరాల్గా లిస్ట్ అవుట్ చేసుకుందామని చెప్తున్నాను. ఓకే, ఇన్ని రకాల పాజిటివ్స్ ఉన్నప్పుడు మనం ఎక్కడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. మనం జస్ట్ చెప్పాల్సింది ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎప్పుడు జరిగిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కేవలం 3 అంటే 3 సంవత్సరాల్లో జగన్ చేశాడు. 2 సంవత్సరాలు కరోనాతో పోయింది మనకి. 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలనని, ఈ 3 సంవత్సరాల జగనన్న పరిపాలనని కంపేర్ చేసుకొని పక్క పక్కన పెట్టి చదువుకున్న వాళ్ళ ముందే పెడదాం. ఓకే, చదువుకున్న వాళ్ళని అడుగుదాం ఏంటి చెప్పండి అని. సో మళ్ళీ ఇంకోటి మన కడపలో కూడా స్టీల్ ప్లాంట్ చాలా త్వరగా అయిపోతా ఉంది. Very soon it is going to be start, production start కాబోతా ఉంది.